IPL 2025 సీజన్కు సంబంధించిన మెగా వేలం తాజాగా ముగియగా అన్ని జట్లు కూడా తమకు కావాల్సిన ఆటగాళ్లను వేలంలో తీసుకొని తమ తమ స్క్వాడ్స్ను ఫుల్ఫిల్ చేశాయి. ఈ క్రమంలో ప్రతి టీముకు సంబంధించిన ఫుల్ స్క్వాడ్ చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ముందుగా ఆర్సీబీ రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుకు సంబంధించి జట్టు చూసినట్టయితే సో విరాట్ కోహ్లీ, అదేవిధంగా రజత్ పాటిదార్, యష్ దయాల్ను రిటర్న్ చేసుకున్న సంగతి తెలిసిందే. విరాట్ కోహ్లీకి 21 కోట్లు, రజత్ పాటిదార్కు 11 కోట్లు, యష్ దయాల్కు 5 కోట్లు పెట్టి మనకు రిటర్న్ చేసుకోవడం జరిగింది ముగ్గురు ఆటగాళ్లను. అదేవిధంగా వేలంలో తీసుకున్న ఆటగాళ్లను చూసినట్లయితే జోష్ హజిల్వుడ్ను 12.5 కోట్లకు కొనుగోలు చేసింది బౌలర్ రూపంలో. సో అందరు తెలిసిందే ఫేమస్ బౌలర్. అదేవిధంగా Phil Salt, so wicket keeper రూపంలో సూపర్ ప్లేయర్ అయితే ఆర్సీబీకి దొరికాడు ఫిల్ సాల్ట్ రూపంలో. ఇతన్ని కూడా 11.5 కోట్లకు కొనుగోలు చేసింది. ఇక మరొక wicket keeper, Indian wicket keeper Jitesh శర్మను 11 కోట్లకు, ఇండియన్ బౌలర్ అయిన భువనేశ్వర్ కుమార్ మంచి పిక్ తీసుకుంది ఆర్సీబీ, బెస్ట్ బౌలర్ని తీసుకుంది. పవర్ ప్లేలో బెస్ట్ బౌలింగ్ చేయగలడు భువనేశ్వర్ కుమార్, 10.75 కోట్లకు కొనుగోలు చేసింది. అదేవిధంగా ఆల్రౌండర్ విభాగంలో లియామ్ లివింగ్స్టోన్ తీసుకుంది 8.75 కోట్లకు. గత సీజన్లో ఇతను మనకు పంజాబ్ కింగ్స్కి అయితే ఆడిన సంగతి తెలిసిందే, ఇంగ్లాండ్ ప్లేయర్. సో మిడిల్ ఆర్డర్లో బ్యాటింగ్ బాగా చేయడంతో పాటు బౌలింగ్ కూడా ఇతను వేయగలడు. అదేవిధంగా రసిక్ సలందార్ను వచ్చేసి ఇండియన్ యంగెస్ట్ ప్లేయర్ ఇతను, సో యంగ్ ప్లేయర్ అనమాట. రసిక్ సలందార్ను 6 కోట్లకు కొనుగోలు చేసింది. సో ఇతను కూడా ఆర్సీబీకి బాగా ఉపయోగపడబోతున్నాడు. నెక్స్ట్ కృణాల్ పాండ్యా. సో అందరు తెలిసిందే, గత సీజన్లో ఎల్ఎస్జీకి ఆడాడు. ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే ఆర్సీబీకి రావడం జరిగింది కృణాల్ పాండ్యా 5.75 కోట్లకు. సో ఇతను కూడా బౌలింగ్ ఆల్రౌండర్. సో చూసుకున్నట్లయితే లోవర్ ఆర్డర్లో మనకు బాగా యూజ్ అవుతాడు. నెక్స్ట్ అదేవిధంగా Tim David. So last year ముంబైకి ఆడాడు. భారీ హిట్టింగ్ చేయగల క్యాపబిలిటీ ఉన్న టీమ్ డేవిడ్ను కేవలం 3 కోట్లకే కొనుగోలు చేసింది ఆర్సీబీ. నెక్స్ట్ సుయాష్ శర్మను 2.6 కోట్లకు, జకోబ్ బతేల్ను 2.6 కోట్లకి కొనుగోలు చేయగా అంతకుముందు కొన్ని సీజన్ల ముందు దేవదత్ పడిక్కల్ అయితే ఆర్సీబీకి ఆడాడు ఓపెనర్గా. ఆ సీజన్లో దుమ్ము దులుపగా మనకు నెక్స్ట్ ఆ తర్వాత వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ దేవదత్ పడిక్కల్ను రిటర్న్ బ్యాక్ చేసుకుంది ఆర్సీబీ 2 కోట్లకు. నువాన్ తుషారా, సో శ్రీలంక, ప్రస్తుతం శ్రీలంక తరపున కీ బౌలర్గా ఉన్నాడు నువాన్ తుషారా, 1.6 కోట్లకు తీసుకోగా రొమారియో షెఫర్డ్, వెస్టిండీస్ ఆల్రౌండర్ అయిన రొమారియో షెఫర్డ్ను 1.5 కోట్లకు కొనుగోలు చేసింది. ఇతను కూడా భారీ హిట్టింగ్ చేయగలడు. లుంగి ఎంగిడి, సో ఇతను సౌత్ ఆఫ్రికాకు చెందిన బౌలర్. సో ఇతన్ని 1 కోటికి తీసుకుంది ఆర్సీబీ జట్టు. నెక్స్ట్ స్వప్నిల్ సింగ్, సో ఇతన్ని 50 లక్షలు కొనుగోలు చేసింది ఆర్టీఎం కార్డు ఉపయోగించి. అదేవిధంగా అభినందన్ సింగ్ను 30 లక్షలకు, స్వస్తిక్ చికారాను 30 లక్షలకు, మోహిత్ రాతేను 30 లక్షలకు, మనోజ్ బంగాడేను 30 లక్షలకు కొనుగోలు చేసింది. మొత్తంగా మనకు ఆర్సీబీ జట్టు 25 మంది ఆటగాళ్ళగాను 22 మంది ఆటగాళ్ళను తీసుకుంది. ఇంకొక 3 స్లాట్లు అయితే ఖాళీగా ఉండగా పర్స్ మనీ 75 లక్షలు అయితే మిగిలి ఉంది ఆర్సీబీ దగ్గర. సో ఓవర్సీస్ ఆటగాళ్ళను 8కి 8 మంది ఆటగాళ్ళను అయితే తీసుకుంది. మొత్తంగా ఆర్సీబీ జట్టు ఫుల్ఫిల్గా కనిపిస్తుంది మంచి మంచి ప్లేయర్లతో. సో భారీ హిట్టింగ్ చేయగల ప్లేయర్లతో పాటు బౌలింగ్లోనే కొంచెము మనకు ఎవరైతే భువనేశ్వర్ యొక్క అనుభవం కానీ, జోష్ హజిల్వుడ్ యొక్క అతని యొక్క అనుభవం కానీ, అదేవిధంగా మనకు చూసుకున్నట్లయితే స్పిన్లో కృణాల్ పాండ్యా, సో ఇటువంటి బౌలర్స్తో ఫుల్ఫిల్ గానే కనిపిస్తుంది. చూడాలి ఈసారైనా కప్ కొడుతుంది ఏమని. సో ఆర్సీబీ యొక్క టీం పైన కామెంట్ చేయండి. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే Chennai Super Kings. Chennai Super Kings మొత్తంగా 5 మంది ఆటగాళ్లను రిటర్న్ చేసుకున్న సంగతి తెలిసిందే. రుతురాజ్ గైక్వాడ్ను 18 కోట్లకు రిటర్న్ చేసుకుంది. అదేవిధంగా రవీంద్ర జడేజాను 18 కోట్లకు, మతీషా పతిరానాను 13 కోట్లకు, శివం దుబేను 12 కోట్లకు, ఎంఎస్ ధోనిని 4 కోట్లకు రిటర్న్ చేసుకుంది. సో మొత్తంగా సిఎస్కే 5 ఆటగాళ్ళను రిటర్న్ చేసుకుంటే వేలంలో తీసుకున్న ఆటగాళ్ళను చూసుకున్నట్లయితే నూర్ అహ్మద్ను 10 కోట్లకు, సో ఇతను ఆఫ్ఘన్కు చెందిన బౌలర్, సో ఈ మధ్య సూపర్గా పర్ఫామ్ చేస్తున్నాడు. సో ఇతన్ని 10 కోట్లకు కొనుగోలు చేసింది. సో అత్యధికంగా ఇతనికైతే స్పెండ్ చేసింది వేలంలో. అదేవిధంగా రవిచంద్రన్ అశ్విన్, సో గతంలో సిఎస్కే ఆడాడు ఇతను, మళ్ళీ 9.75 కోట్లకు అయితే తీసుకుంది. చెన్నై పిచ్ ఇతనికి సరిగ్గా సరిపోతుంది. సో ఇతను ప్రత్యర్థిని ఇబ్బంది పెట్టే అవకాశం బాగా కనిపిస్తుంది. సో బ్యాలెన్స్ చేసింది స్పిన్ విభాగంలో. మళ్ళీ డేవన్ కాన్వేని తీసుకుంది 6.25 కోట్లకు, ఖలీల్ అహ్మద్ను 4.8 కోట్లకు కొనుగోలు చేసిన Chennai Super Kings RTM card ఉపయోగించి రచిన్ రవీంద్రను 4 కోట్లకే తిరిగి సొంతం చేసుకుంది. సో రచిన్ రవీంద్ర తెలిసిందే, న్యూజిలాండ్ నయ సంచలనం, లాస్ట్ సీజన్ కూడా ఆడడం జరిగింది. Next Rahul Tripathi. So last సీజన్లో సన్ రైజర్స్ ఆడిన రాహుల్ త్రిపాఠిను 3.4 కోట్లకు కొనుగోలు చేయగా అన్షుల్ కంబోజ్, సో నయా సంచలనం అన్షుల్ కంబోజ్ను 3.4 కోట్లకు కొనుగోలు చేసింది. సామ్ కరన్ను 2.4 కోట్లకు, గతంలో కూడా ఇతను ఆడడం జరిగింది, మళ్ళీ 2.4 కోట్లకు తిరిగి తెచ్చుకుంది. అదేవిధంగా గుర్జప్నీత్ సింగ్ వచ్చేసి 2.2 కోట్లకు కొనుగోలు చేయగా నథన్ ఎల్లిస్, ఆస్ట్రేలియా బౌలర్ అయిన నథన్ ఎల్లిస్ను 2 కోట్లకు, అదేవిధంగా దీపక్ హుడాను 1.7 కోట్లకు కొనుగోలు చేసిన సిఎస్కే జెమీ ఓవర్టన్, ఇంగ్లాండ్కు చెందిన బౌలింగ్ ఆల్రౌండర్ ఇతను 1.5 కోట్లకు కొనుగోలు చేసింది. విజయ్ శంకర్, ఇండియన్ ఆల్రౌండర్ విజయ్ శంకర్ గతంలో గుజరాత్ ఆడగా మళ్ళీ ఇతను సిఎస్కేకి అయితే ఆడబోతున్నాడు 1.2 కోట్లకు. అదేవిధంగా వంశ్ బేడిని 55 లక్షలకు, శ్రేయస్ గోపాల్ను 30 లక్షలకు, అదేవిధంగా యాండ్రీ సిద్ధార్థ్ను 30 లక్షలకు, ఆర్ఎస్ ఘోష్ను 30 లక్షలకు, షేక్ రషీద్ ఆంధ్ర ప్లేయర్ను 30 లక్షలకు కొనుగోలు చేసిన సిఎస్కే ముఖేష్ చౌదరిను, బౌలర్ ముఖేష్ చౌదరిను 30 లక్షలకు, కమలేష్ నాగర్కోట్ను 30 లక్షలకు కొనుగోలు చేసింది. సో సిఎస్కే కూడా బ్యాలెన్స్డ్గా కనిపిస్తుంది. మొత్తంగా మనకు చూసుకున్నట్లయితే 5 లక్షలు మాత్రం మిగిలాయి సిఎస్కే దగ్గర. అదేవిధంగా 25 ప్లేయర్స్కు 25 ప్లేయర్స్ని అయితే ఫుల్ఫిల్ చేసుకుంది సిఎస్కే. మొత్తంగా ఓవర్సీస్లో ఒక ప్లేయర్ని అయితే తక్కువ తీసుకుంది, 8 ప్లేయర్స్ గాను 7 మంది ప్లేయర్స్ మాత్రమే తీసుకుంది. నెక్స్ట్ అదేవిధంగా చూసుకున్నట్లయితే Rajasthan Royals. So Rajasthan Royals last సీజన్లో ఉన్న ప్లేయర్స్లో 6గురిని రిటైన్ చేసుకుంది. అందులో సంజు సామ్సన్ను 18 కోట్లకు, యశస్వి జైస్వాల్ను 18 కోట్లకు, ధ్రువ్ జురెల్ను 14 కోట్లకు, రియాన్ పరాగ్ను 14 కోట్లకు, సిమ్రాన్ హిట్మేర్ను 11 కోట్లకు, సందీప్ శర్మను 4 కోట్లకు రిటైన్ చేసుకుంది. మొత్తంగా 6 ఆటగాళ్ళు రిటైన్ చేసుకుంటే వేలంలో అత్యధికంగా జోఫ్రా ఆర్చర్ను, సూపర్ బౌలర్ అయిన జోఫ్రా ఆర్చర్ గతంలో రాజస్థాన్కి ఆడిన సంగతి తెలిసింది, మళ్ళీ రాజస్థాన్కు తీసుకుంది జోఫ్రా ఆర్చర్ను 12.5 కోట్లకు, తుషార్ దేశ్పాండ్ను 6.5 కోట్లకు, వనిందు హసరంగాను 5.25 కోట్లకు, స్పిన్ ఆల్రౌండర్ వనిందు హసరంగా 5.2 కోట్లకు సొంతమయ్యాడు రాజస్థాన్కు. మతీషా సారీ తీక్షణ. సో ఎం తీక్షణ ఇతను శ్రీలంక బౌలర్ 4.4 క్రోర్స్కి అయితే రాజస్థాన్కి రావడం జరిగింది. నితీష్ రాణా, సో లాస్ట్ సీజన్లో కోల్కతాకు బాగా ఆడడం జరిగింది. UP player Nitish Rana, so hitting చేయగల క్యాపబిలిటీ ఉన్న నితీష్ రాణా రాజస్థాన్కు రావడం జరిగింది 4.2 కోట్లకు. ఫజల్ ఫారూకీ, ఆఫ్ఘన్ బౌలర్ ఫజల్ ఫారూకీని 2 కోట్లకి సొంతం చేసుకుంది. సో మంచి ప్లేయర్ ఇతను. అదేవిధంగా మెఫాకా, సో సౌత్ ఆఫ్రికా బౌలర్ 1.5 కోట్లకు సొంతమయ్యాడు. ఆకాష్ మధ్వాల్ లాస్ట్ సీజన్లో ముంబైకి ఆడాడు. సో ఇతను బౌలర్ 1.2 క్రోర్స్కి అయితే సొంతం చేసుకుంది రాజస్థాన్. అదేవిధంగా వైభవ్ సూర్యవంశీ, కేవలం 13 ఏళ్ల ఏజ్ కలిగిన వైభవ్ సూర్యవంశీ 1.1 కోట్లకైతే సొంతమయ్యాడు, నయా సంచలనం. అదేవిధంగా శుభం దుబే 80 లక్షలకు, యుధ్వీర్ సింగ్ 35 లక్షలకు, అదేవిధంగా కునాల్ సింగ్ రతోరేను 30 లక్షలకు, అశోక్ శర్మను 30 లక్షలకు, కుమార్ కార్తికేయను 30 లక్షలకు కొనుగోలు చేసింది. సో రాజస్థాన్ జట్టు చూసినట్లయితే స్ట్రాంగ్గానే కనిపిస్తుంది. సో బౌలింగ్ విభాగంలో కానీ బ్యాటింగ్ విభాగంలో. సో మొత్తంగా రాజస్థాన్ జట్టు 30 లక్షలు అయితే పర్స్ మనీ మిగిల్చుకుంది. మొత్తంగా 25 మంది ఆటగాళ్లకు 20 మంది ప్లేయర్స్ని తీసుకుంది. ఇంకొక 5 ఆటగాళ్ళని తీసుకోవాల్సింది. ఓవర్సీస్ ప్లేయర్స్లో 8 మంది ఆటగాళ్ళకు గాను 6గురిని అయితే కొనుగోలు చేసింది. 2 స్లాట్లు అయితే ఓవర్సీస్ స్లాట్లు అయితే ఖాళీగా ఉన్నాయి. నెక్స్ట్ అదే చూసుకున్నట్లయితే కోల్కతా నైట్ రైడర్స్ అందరు తెలిసిందే. సో లాస్ట్ సీజన్లో ఛాంపియన్ నిలిచింది. రింకు సింగ్ను 13 కోట్లకు, ఆండ్రూ రసెల్ను 12 కోట్లకు, సునీల్ నరేన్ను 12 కోట్లకు, వరుణ్ చక్రవర్తిని 12 కోట్లకు, హర్షిత్ రాణాను 4 కోట్లకు, రమన్దీప్ సింగ్ను 4 కోట్లకు రిటర్న్ చేసుకుంది. సో కెప్టెన్ ప్లేయర్ ఎవరన్నది ఇక్కడ సందిగ్ధంగా మారింది. రసెల్ లేదన్నట్లయితే సునీల్ నరేన్లో ఒకరిలో చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా వెంకటేష్ అయ్యర్ను అత్యధిక ధర కొనుగోలు చేసింది, 23.75 కోట్లకు కొనుగోలు చేసింది. సో ఇతని కోసం భారీగానే జట్లు పోటీ పడ్డాయి. లాస్ట్ సీజన్ కూడా ఇతను ఆడడం జరిగింది. భారీ హిట్టింగ్ చేయడంతో పాటు బౌలింగ్ వేగల క్యాపబిలిటీ కలిగిన ప్లేయర్ వెంకటేష్ అయ్యర్. ఇతనికి అత్యధిక ధర వెచ్చించింది 23.75 కోట్లు. So next Anrich Nortje, so South Africa bowler అయిన అన్రిచ్ నోర్జేకు 6.5 కోట్లు చెల్లించగా క్వింటన్ డికాక్కు 3.6 కోట్లు చెల్లించింది. లాస్ట్ సీజన్లో ఎల్ఎస్జికి ఆడాడు. రఘువంశీకి 3 కోట్లు చెల్లించగా స్పెన్సర్ జాన్సన్, సో ఆస్ట్రేలియా యువ బౌలర్ స్పెన్సర్ జాన్సన్ కోసం 2.8 కోట్లు చెల్లించింది. రెహమానుల్లా గుర్బాజ్, ఇతను లాస్ట్ సీజన్లో కేకేఆర్కి ఆడాడు, వికెట్ కీపర్, 2 కోట్లకు మళ్ళీ జట్లోకి వచ్చాడు. మోయిన్ అలీ సూపర్ మనకు హిట్టింగ్ చేయగల టాప్ ఆర్డర్లో మంచిగా బ్యాటింగ్తో పాటు బౌలింగ్, స్పిన్ బౌలింగ్ కూడా వికెట్ టేకింగ్ బౌలర్గా ఉన్నాడు మోయిన్ అలీ. ఇతన్ని 2 కోట్లకు సొంతం చేసుకుంది. లాస్ట్ సీజన్లో మనకు సిఎస్కేకి ఆడాడు. వైభవ్ అరారా, సో ఇతను కూడా ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న ప్లేయర్ వైభవ్ అరారా 1.8 కోట్లకు సొంతం చేసుకోగా రోవ్మన్ పావెల్, సో హిట్టింగ్ చేయగల బౌలర్ బ్యాట్స్మెన్, అదేవిధంగా బౌలింగ్ చేయగల మనకు ఆల్రౌండర్ అనమాట. రోవ్మన్ పావెల్ 1.5 కోట్లకు సొంతం చేసుకుంది. అజింక్య రహానే, సీనియర్ ప్లేయర్ అయిన అజింక్య రహానే 1.5 కోట్లకు సొంతం కాగా ఉమ్రాన్ మాలిక్ను కేవలం 75 లక్షలకి సొంతం చేసుకుంది. మనీష్ పాండే, సీనియర్ ప్లేయర్ అయిన మనీష్ పాండేను 75 లక్షలకు, అనుకూల్ రాయ్ను 40 లక్షలకు, అదేవిధంగా లువ్నిత్ సిసోడాను 30 లక్షలకు, మయాంక్ మార్కండేను స్పిన్ బౌలర్ అయిన మయాంక్ మార్కండేను 30 లక్షలకే సొంతం చేసుకుంది. మొత్తంగా కేకేఆర్ జట్టు 5 లక్షలు పర్స్మనీ మిగిలించుకోగా మొత్తంగా 25 మంది ఆటగాళ్లకు 21 మంది ఆటగాళ్లను సొంతం చేసుకుంది. ఓవర్సీస్ ప్లేయర్స్లో 8 మందికి 8 మందిని అయితే తీసుకోవడం జరిగింది. ఇది KKR team. So KKR team కూడా మంచిగానే కనిపిస్తుంది. సో కేకేఆర్ టీం పైన మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.